జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు యుద్ధకాండలోని సీతారామ లక్ష్మణులు అయోధ్య చేరుట అనే వృత్తాంతం విందాం. సీతారామ లక్ష్మణులను అయోధ్య చేర్చడానికి విభీషణుడు పుష్పక విమానాన్ని అలంకరింపచేసి తీసుకుని వచ్చాడు. పుష్పక విమానం వాయువేగ మనోవేగాల కంటే వేగంగా పోగలదు. మనసులో తలచిన ప్రదేశానికి చేర్చగలదు. సీతారామ లక్ష్మణులు సుగ్రీవుడు, హనుమంతుడు, అంగదుడు, విభీషణుడు తదితర వానర ప్రముఖులంతా పుష్పక విమానం ఎక్కి అయోధ్యకు బయలుదేరారు. శ్రీరాముడు కొన్ని కొన్ని ప్రదేశాలను సీతకు చూపిస్తున్నాడు. దారిలో భరద్వాజ మహర్షి ఆశ్రమం వచ్చింది. అందరూ మహర్షిని సందర్శించుకుని ఆయన ఇచ్చిన విందుని స్వీకరించారు. ముందుగా హనుమంతుణ్ణి పంపి భరతునికి తమ రాకను తెలుపమన్నాడు రాముడు. పుష్పక విమానంలో అయోధ్య చేరిన సీతారామ లక్ష్మణులకు వశిష్ఠాది గురువులు, మంత్రులు, భరత శత్రుఘ్నులు తదితర రాజ పరివారం స్వాగతం పలికారు. అది పిల్లలు ఈరోజు వృత్తాంతం. ఈ రోజుతో మనం యుద్ధకాండని పూర్తి చేసుకున్నాం. రేపటి నుంచి ఉత్తరాఖండ ప్రారంభం కాబోతోంది. సరేనా మరి? రేపు మరొక వృత్తాంతంతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.